ఈ రోజు వచ్చేసి పదమూడవ వార్డు సైసా బజారు, సైసా షాప్ బజారు. ఈ బజార్లో వచ్చే అతిపెద్ద వినాయకుడు ఈరోజు సాక్షి గణపతి టైప్ లో పలకలన్నీ పెట్టారు. సరస్వతి అవతారం వేసింది. అయితే కమిటీ వాళ్ళ నెంబర్లు ఇక్కడ భక్తులు అయితే కోలాహలంగా ఉన్నారు. అందరైతే హ్యాపీగా సంతోషంగా చేసుకున్నారు పండుగ. వాళ్ళు ఎన్నాళ్ళ బట్టి ఇట్లా చేస్తున్నారు కమిటీ నెంబర్లతో కనుక్కుందాం. పెడుతున్నారు
ఇది పదమూడు సంవత్సరాల నుంచి పెడుతున్నాము. మొత్తం ప్రశాంతంగానే అయిపోతుంది. బాగా భారీగా వస్తారు.
మొత్తం మీకు
ఆ, ప్రశాంతంగా నైట్ పూట గేమ్స్ పెట్టుకుంటాము. పొద్దున పూట వచ్చేసి నార్మల్ పూజలు జరుపుకుని వెళ్ళిపోతారు అయ్యగారు. తర్వాత ప్రసాదాలు అంటే మధ్యాహ్నం అలంకరణ అవి చేస్తూ ఉంటాము.
రోజు వచ్చేసి ప్రసాదాలు కానీ
ఆ, రోజు వచ్చేసి మేము డైలీ ప్రతిసారి ఏంటంటే తొమ్మిది రోజులు పెడతాము. రోజుకు ఒక అలంకరణ చేస్తాము. రోజుకు అలంకరణ అంటే ఒక రోజు ఇది అలా మారుస్తూ ఉంటాం. పిల్లలకి గరిక అని ఇది అనేసి మారుస్తాము. దాని తర్వాత వచ్చేసి ఇంకా లాస్ట్లో నిమజ్జనం ముందు తొమ్మిదో రోజు నైట్ మేము అనేది బొమ్మను కదిలిస్తాం.
తొమ్మిది ఓకే.
కదిలించిన తర్వాత రోజు నిమజ్జనం అనేది స్టార్ట్ అయింది. లడ్డుపాట కూడా ముందు రోజే జరుగుతుంది. ఆ లడ్డుపాటకు కూడా చాలా మంది వస్తూనే ఉంటారు. భారీ సంఖ్యతోనే ఉంటుంది మొత్తం.
ఎప్పుడు నిమజ్జనం ఎప్పుడు చేస్ ఎప్పుడు చేస్తున్నారు?
రెడ్డి గారు ఎప్పుడు? సోమవారం నిమజ్జనం.
సోమవారం. రేపు సోమవారం నిమజ్జనం. మళ్ళా రేపు లడ్డు పాట పోయినసారి ఎంత పోయింది?
పోయినసారి పెద్ద లడ్డు వచ్చేసి ఇరవై ఐదు వేలు దాకా పోయింది, పదమూడు కేజీలది. పదకొండు కేజీలది వచ్చేసి ఇరవై వేలు దాకా వెళ్ళింది. ఉండి వచ్చేసి పాతిక వేలు వెళ్ళింది.
మళ్ళీ రేపు రేపు కూడా లడ్డు ఇదే రేంజ్ లో పోతుంది అనుకుంటున్నారా? ఎక్కువ పోతుంది, ఇంకా ఎక్కువ పోతుంది అనుకుంటున్నారు.
దానికన్నా ఇంకా ఎక్కువే పోతుంది అని అనుకుంటున్నాను.
అయితే మొత్తానికి ఎన్ని సంవత్సరాలు మేము చేస్తున్నారు?
ఈ పదమూడేళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాము.
ఎలా చేసుకున్నారు పండుగ? ఎలా చేసుకున్నారు?
పండగ బాగా చేస్తున్నాం.
సంతోషంగా హ్యాపీగా.
హ్యాపీగా.
ఓకే. ఎలా చేసుకున్నారు పండుగ?
బాగా చేస్తున్నారు.
బాగానే చేశారా? ఓకే. ఎలా చేశారు? బాగున్నారా? బాగా చేశారా? ఎలా చేశారు?
ఎంజాయ్ గా చేసుకుంటామండి ప్రతిదీ.
ఎంజాయ్ చేస్తారు మొత్తం డీజే గీజే అంతా పెట్టుకొని సంతోషంగా అందరితో పిల్లలందరూ వస్తుంటారు కదా.
ఆ చక్కగా ఫుల్ ఫుల్గా గేమ్స్, పిల్లలు డాన్స్లు, గేమ్స్ అన్ని కండక్ట్ చేసుకుంటూ చక్కగా చేసుకుంటాం.
రేపు మీరు ఊరేగింపులో కూడా పాల్గొంటారా?
ఆ పాల్గొంటాం.
రేపు వచ్చే పూ పూజలు కూడా పాల్గొంటారా మీరు?
ఆ
రేపు డీజే కానీ ఇట్లా ఊరేగింపు పెడతారు కదా, దాంట్లో కూడా పాల్గొంటారా?
ఆ ఉంటాం సార్.
మీరు ఊరేగింపులో పాల్గొంటారా మీరు రేపు?
ఆ పాల్గొంటాం.
ఎలా చేస్తున్నారు? పదకొండు సంవత్సరాల మీద చేస్తున్నారు కానీ నిర్విరామంగా ఎలా హ్యాపీగా సంతోషంగా
బ్రహ్మాండంగా చేస్తున్నారు చేస్తున్నారు, బాగా చేస్తున్నారు, హ్యాపీగా.
మాకు ఈ బజార్ వచ్చాక వినాయకుడు మమ్మల్ని పెట్టించాడు, దారి తెచ్చుకున్నాడు.
ఒక దారి చూపించారు.
ఒక దారి చూపించాడు.
అయితే మొత్తం ఇక్కడ కమిటీ మెంబర్లు కానీ భక్తులు కానీ మీ ప్రతి సంవత్సరం మీకు చందాల రూపంగా అయినా సరే ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు.
ప్రతి ఏటా ఇక్కడికి వచ్చి నాకు మంచిగా జరుగుతుంది. ఆ, ప్రతి ఏటా నేను మూడు సార్లు లడ్డు పాట ఏడే పాడాను.
ఆయన టీ షర్ట్లు ఇస్తాడు.
చాలా హ్యాపీగా ఉంది. ఈసారి విగ్రహదాత కూడా నన్నే పంపించాడు ఆ విఘ్నేశ్వరుడు.
నీకు కరుణించాడు అనమాట.
ఆ, కనిపించాడు.
నీకు లడ్డు పాట కడితే నీకు కలిసి వస్తుంది.
ఆ, ప్రతి ఏటా ఎంత లడ్డు పడితే అంత.
రెడ్డి గారు ఎలా చేస్తున్నారు?
భగవంతుడు లడ్డు పాట పాడిన వాళ్ళకి వాళ్ళ ఇంటికి దేవుడు సాక్షిగా స్వామి వారు వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇప్పుడు నేను రెండు సార్లు లడ్డు పాట పాడా, ఒకసారి ఉండి పాట పాడా. భగవంతుడు మమ్మల్ని చల్లగా కాపాడుకుంటాడు చాలు, మాకు అదే పని.
అంటే ఈ లడ్డుకు బాగా స్పెషల్ ఉందన్నమాట.
సత్యం ఉంది దానిలో, సత్యం లేకపోతే ఎలా కుదురుతుంది? లడ్డు పాట పాడిన సత్యం ఉంటుంది ఖచ్చితంగా.
ఎన్ని కేజీలు లడ్డు పెడుతున్నారు? ఎన్ని కేజీలు లడ్డు పెడుతున్నారు రేపు?
ఒకసారి పదకొండు కేజీలు ఒకటి, పదమూడు కేజీలు ఒకటి.
పదమూడు కిలోలు.
ఈ సంవత్సరం అదే లడ్డు.
ఈ సంవత్సరం కూడా అదే అట్లానే పెట్టాము. పదమూడు కేజీలు ఒకటి పెట్టాము, పదకొండు కేజీలు ఒకటి.
మీకు నిమజ్జనం రేపు ఆదివారమా?
రేపు ఆదివారం.
ఆదివారం మళ్ళీ
ఆదివారం అంట. ఇంకా ఆదివారం
ఆహా లేదు, ఆదివారంతో తొమ్మిది రోజులు అవుతుంది. ఆ రోజు బొమ్మను కదిలిస్తాము. సోమవారం మరుసటి రోజున ఏంటంటే బొమ్మను నిమజ్జనం చేస్తాము.
ఓకే, అంటే మొత్తానికి తొమ్మిది రోజులు కరెక్ట్గా
ఆ, తొమ్మిది రోజులు కరెక్ట్గా అయిపోవాలి.
నవరాత్రులు అడగాల్సిందే.
తర్వాత.
ఉమ్.
వెరీ గుడ్, బాగా ఎంజాయ్ చేస్తాం.
ఆ. మరి రేపు ఊరేగింపులో నీ స్పెషల్ ఏంటి?
స్పెషల్ ఏంటంటే బాగా ఎంజాయ్ చేయడం, డ్యాన్స్ డ్యాన్స్.
అదే ఎట్లా డీజే అని పెడుతున్నారా? కుంకుమ కుంకుమ పటాసులు ఎక్కడ తగ్గేదే లేదు. రోజు వస్తున్నారా మీరు?
ఆ రోజు వస్తున్నా.
ఎలా ఉంది ఇక్కడ పూజ?
బాగా చేస్తారు.
రేపు ఊరేగింపు పాల్గొంటారా మీరు?
ఆ పాడు.
డీజే డీజే సపోర్ట్ ఇస్తా బాగా గట్టిగా సపోర్ట్ గా తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.